హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి అతని కాలు చూసారండి ఎంతలా ఉబ్బిందో. అదిగోండి, అయితే కురుపుల కింద వస్తుందంట అండి. అయితే హాస్పిటల్లో చూయించుకున్నా తగ్గట్లేదంట. అయితే ఆయనకు చాలా సంవత్సరాల కింద పాము కుట్టిందంట. అయితే అప్పుడు మందులు వాడిందంట, తగ్గిందంట. ఇప్పుడు మళ్ళీ అది తిరిగి మళ్ళీ అదిగోండి విషంలాగా ఎక్కిందంట కాలుకి. హాస్పిటల్లో చూయించుకున్నా తగ్గలేదు అనేసి ఇగో ఈ పెద్ద ఆయన దగ్గరికి అయితే వచ్చారండి. మా ఎదురుగా ఒక నాయన ఉంటాడు, చెప్ నేను వీడియోలో పెట్టాను కదండి. అతను పాము కుడితే, తేలు కుడితే, ఏమన్నా పురుగు కుడితే ఆయన మంత్రిచ్చేసి తాంబాలం అతుకు పెడతాడండి. మంత్రం వేసి ఆ తాంబాలము. అయితే ఒంట్లో విషం ఉంటే ఆ తాంబాలం అనేది అతుక్కుంటుందండి. అట్లా చాలామంది పెద్ద ఆయన దగ్గరికి వస్తూ ఉంటారండి. అట్లా తగ్గించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అదిగోండి చూద్దాము, ఆ కాలుకి విషం ఉందా, ఈయన దగ్గర విషం ఉందా లేదా అనేసి. ఎందుకంటే విషం ఉంటే ఆ తాంబాలం మంత్రించి అట్లా పెట్టేస్తాడండి, అది అతుక్కుంటుంది. విషం ఉన్నంతసేపు అతుక్కుంటుందండి. ఒక్కొక్కరికి ఐదు నిమిషాలు, కొంతమందికి పది నిమిషాలు, ఒక్కొక్కరికి గంటలు గంటలు ఉంటారండి. ఎంతసేపు ఉంటారో అసలు వాళ్ళకే తెలియదు. అంటే ఒంట్లో విషము ఉన్నంత వరకు ఆ తాంబాలం అట్లనే పట్టుకుంటుందండి. ఆ తాంబాలం ఇదిగో ఇప్పుడు ఆ నాయన అయితే పెడతాడండి, చూద్దాము. ఆ పెద్ద ఆయన ఈయనకు విషం ఉందా లేదా చూద్దాము. విషం ఉంటే ఆ తాంబాలం అనేది అట్లనే పట్టుకుంటుందండి. అదిగోండి ఇట్లా పెట్టిండో లేదో అదిగో చూడండి, మంత్రించి పెట్టింది అదిగో ఎలా పట్టుకుందో. విషం ఉంటే, ఒంట్లో విషం ఉంటే మాత్రం అలా పట్టుకుంటుందంట అండి. ఇతని దగ్గరికి మాత్రం ఎంతమంది వస్తారో అండి, చాలామంది వస్తూ ఉంటారు. పాము కుట్టిందని, తేలు కుట్టిందని హాస్పిటల్లో చూయించుకున్నా తగ్గిన తర్వాత కూడా మళ్ళీ ఏదైనా కొంచెం ఎఫెక్ట్ ఉంది, కొంచెం విషం దిగలేదు అని కొంచెం బాధపడుతున్న వాళ్ళు కానివ్వండి, ఏదైనా మళ్ళీ ప్రాబ్లం వస్తే మాత్రము తప్పకుండా ఈయన దగ్గరికి వస్తూ ఉంటారండి. చాలామందికి నయమైంది, ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఇదిగోండి ఈ నాయన మంత్రం వేసి అయితే ఇదిగో ఇట్లా పెడతాడండి, చేస్తాడు. చాలా బాగా మందికి తగ్గుతుంది. వీళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చారంట అండి, చాలా దూరం నుంచి. అదిగోండి నేనైతే వీడియో చేసి పెడదాం ఎప్పుడు అనుకోవడమే తప్పించి చేసి పెడుతుంది అయితే లేదు. సరేలే మీకు చూపిద్దాం ఈ ఈసారి అనేసి. అదిగోండి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా పిల్లలు పెద్దలు చాలామంది వచ్చి అయితే చూయించుకుంటారండి ఈయన దగ్గర. అదిగోండి మంత్రి ఇస్తాడు. ఒకవేళ దీనికి తగ్గలేదనుకుంటే కూడా మళ్ళీ ఈయన అదేంటి ఆయుర్వేద మందు కూడా ఇస్తాడండి. మనం అది కూడా వాడచ్చు. అది ఇది అన్నీ ఉన్నాయండి ఈయన దగ్గర, చాలా బాగా చూస్తాడు. అది కూడా తాంబాలం మాత్రము ఒక్కొక్కరు చాలాసేపు ఉంటుందండి, గంటలు గంటలు ఉంటుంది. ఒక్కొక్కరికి ఫైవ్ టెన్ మినిట్స్కే అది అనేది కింద ఊడిపోతూ ఉంటుంది. మరి ఈయనకి ఎంతసేపు ఉందో తెలియదు కానీ నేనైతే కొంతసేపు అయితే ఫస్ట్ నుంచి తర్వాత మళ్ళీ ఊడిపోయేదానికైతే పెట్టానండి. చా చూద్దాము ఎంతసేపు ఉంటుందో. చాలాసేపే అయిందండి.
అదిగోండి, అది అట్లాగే అతుక్కుంది. ఆ విషం ఉన్నంతసేపు మాత్రం అది అట్లాగే అతుక్కుంటుందండి. ఆ విషం అనేది ఒంట్లో విషం అనేది పోతే ఆ తాంబాలం అనేది ఊడి అదే అంతలో అదే కింద పడుతూ ఉంటుందండి. చూద్దాము. చెట్టు మందు కూడా ఇస్తాడండి ఆయనకి. మందులు, చెట్ల మందులు కూడా తెలుసు, దేనికి దేనికి మందులు వాడాలో అవి కూడా ఇస్తాడండి నాయన. ఏమన్నా వ్యాధి ఉన్నా ఏదన్నా ఉన్నా కానీ ఏమన్నా గడ్డలు గిట్లా ఉన్నా కానీ పోతాయి, బాగా పనిచే పనిచేస్తాయి ఈయన దగ్గర. అదిగోండి, ఆయనదైతే అట్లాగే అతుక్కుందండి అది తాంబాలం అనేది. చూద్దాం ఫ్రెండ్స్, మీకు ఎప్పటి నుంచో వీడియోలు పెడదాం పెడదాం అనుకుని పెట్టలేదు. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. చూద్దామండి, తాంబాలం అనేది చాలాసేపే అయిందండి. అదిగోండి చూడండి ఎలా అతుక్కుంది. అదిగో ఉత్తిగానే ఇట్లా పెట్టేసి అదిగో అది ఎట్లా అతుక్కుంది చూడండి. ఆ విషం ఉన్నంతసేపు అది అయితే అట్లనే అతుక్కుంటుందంటండి. చాలామంది ఇట్లా నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చాలామంది వస్తారండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా మంత్రిచ్చేటి మంత్రిచ్చి ఇట్లా పెడతాడు. పెయిన్ మాత్రం చాలామందికి కూడా తగ్గిందండి. అదిగోండి చూస్తున్నారు కదా, అగో పడిపోయిందండి, విషం పోయింది. ఇగో ఇప్పుడు పెడుతున్నాడు చూడండి, ఇక అతుక్కోదు ఇక అది. విషం ఉన్నంతసేపు అది అతుక్కుంటుంది, విషం లేకపోతే ఇంకా అతుక్కోదు అది.